పింఛను పడిందని తెలిసి నిన్న వెళ్ళింది పింఛన్కి. పొద్దుననంగా వెళ్ళింది, సాయంత్రం వరకు పిం పింఛన్ తీసుకునేదానికి ఆమెకు అయితే రెండు బ్యాంకులు ఉన్నాయి. రెండు బ్యాంకులలో ఏ బ్యాంకు ఆమెకు తెలియదు. ఆ బ్యాంకు డిస్టెన్స్ కూడా రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఆ బ్యాంకులు అక్కడ ఇక్కడ తిరిగి ఆమెకు తీవ్రమైన ఎండలకు అస్వస్థతకు గురయ్యి ఫైనల్గా స్టేట్ బ్యాంకులో డబ్బులు తీసుకొని బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆమె తీవ్రంగా ఎండకు అస్వస్థతకు గురయ్యి కింద పడిపోయింది. ఆ విషయం తెలిసి మేము వెంటనే వెళ్ళి హాస్పిటల్కి హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని వచ్చాము. ఇంకా తర్వాత వాళ్ళు వడదెబ్బ తగిలిందని చెప్పారు. వడదెబ్బ తగిలి ఇంకా ఆమె చనిపోయి పొద్దున్నే చనిపోయింది. ఏమైనా కానీ రాజకీయాల కోసం ఇలాంటి వృద్ధుల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నా.